ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించేలా కృషి చేయాలని జిల్లా జాయింట్ కలెక్టర్ పి ధాత్రిరెడ్డి చెప్పారు. స్థానిక కలెక్టరేట్లోని గోదావరి సమావేశపు హాలులో బుధవారం ప్రజా పంపిణీ వ్యవస్థను బలోపేతం, నాణ్యమైన వస్తువుల పంపిణీ, పంపిణీ విధానం, ధరల స్థిరీకరణ తదితర అంశాలపై వివిధ వర్గాల నుండి అభిప్రాయాలను, వారి సమస్యలను జేసీ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జేసీ మాట్లాడుతూ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా జిల్లాలో ప్రజలకు అంగన్వాడీ కేంద్రాలు, ప్రభుత్వ పాఠశాలలు, సంక్షేమ వసతి గృహాలకు బియ్యం, నిత్యావసర సరుకులను పంపిణీ చేస్తున్నామని అన్నారు. ప్రజా పంపిణీ వ్యవస్థను మరింత బలోపేతం చేసేందుకు సమాజంలోని వివిధ వర్గాల నుండి అభిప్రాయాలను సేకరిస్తున్నామని చెప్పారు. ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా నాణ్యమైన బియ్యం, నిత్యావసర సరుకులు అందించేలా అధికారులు చర్యలు తీసుకోవాలని అన్నారు. ఫోర్టిఫైడ్ బియ్యం వినియోగం కారణంగా మహిళల్లో, ముఖ్యంగా గర్భిణీలు, బాలింతలు, చిన్నపిల్లల్లో రక్తహీనత, పౌష్టికాహార లోపం అధిగమించవచ్చునని తెలిపారు. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పంపిణీ చేస్తున్న ఫోర్టిఫైడ్ బియ్యం ప్రయోజనాలు ప్రజలకు తెలియజేసి వాటిని వినియోగించేలా అవగాహన కలిగించాలని అన్నారు. ఈ సందర్భంగా ధాన్యం సేకరణలో మిల్లర్ల సమస్యలు, ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా బియ్యం, నిత్యావసర సరుకుల పంపిణీలో రేషన్ షాప్ డీలర్లు, ఎండియు వాహనదారులు సూచనలు, సమస్యలను జేసీ అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో డిఎస్ఓ ఆర్ఎస్ సత్యనారాయణరాజు, పౌర సరఫరాల సంస్థ డిఎం మంజుభార్గవి, సాంఘిక సంక్షేమ శాఖ జాయింట్ డైరెక్టర్ జయప్రకాష్, విద్యాశాఖ అసిస్టెంట్ డైరెక్టర్ షరీఫ్, ఏలూరు జిల్లా ఛాంబర్స్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు నేరెళ్ల రాజేంద్ర, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ నాయకులు కుమార్, రేషన్ షాప్ డీలర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కోశాధికారి రాజులపాటి గంగాధర్, ఉపాధ్యక్షులు మరీదు వెంకట్రావు, వివిధ శాఖల అధికారులు, పౌర సరఫరాల శాఖ డిప్యూటీ తహసీల్దార్లు, వివిధ సంఘాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
పీడిఎస్ కూడా మనకి సన్న బియ్యం వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు మిల్లర్స్. అలా మన జిల్లాలో కూడా ఏమైనా పీడిఎస్ కి మీ మిల్లర్స్ స్వచ్ఛందంగా ఏమైనా స్పాన్సర్ చేస్తారా సన్న బియ్యం?
గిరీష్ మన కర్నూలు నుంచి ఎక్కడి నుంచి ధాన్యం కొని ఇక్కడ ఆల్రెడీ ఆగిపోయిన ఒక ఆయన కొంటున్నాడు.
మీకు ఇంతకుముందు సార్టెక్స్ రైస్ అనేది లేదు కదండి. అవుటర్ క్లీన్ చేసినట్టు అవుటర్లో కానీ లేకపోతే సార్టెక్స్ చేయడంలో కానీ ప్రీవియస్ సిస్టమ్ బాగుందా?
సో ఈ ఒక్క 2 మంత్స్ తప్ప మిగతా అన్ని మంత్స్ లో వస్తున్నాయి రైస్,
రైస్, దాల్, ఆయిల్ మొత్తం అన్నిటికీ కూడా విత్ ఇన్ the టైంలో సప్లై అవుతుంది మేడం.
జరగటం లేదా?
లేదు మేడం, వస్తుంది. కొంచెం 1 or 2 days delay అయినా సరే మనకి ఎండిఎం వెహికల్స్ ద్వారానే ఉంది. ఇక ముందు కూడా త్రూ ఎండిఎం వెహికల్స్ ద్వారానే ఇవ్వాలని మేడం.
ఇప్పుడు ఈ టీహెచ్ఆర్ ఎన్ని రోజులు స్టోర్ చేసుకోవాల్సి వస్తుంది మీకు సెంటర్లో?
మనకి అది 1 మంత్కి ఒకసారి ఇచ్చేస్తాం మేడం.
అట్లా కదమ్మా, ఇప్పుడు ఈ రోజు మీకు డెలివర్ అయింది మీ అంగన్వాడీ సెంటర్లో.
అవును మేడం.
ఎన్ని రోజుల్లోపు డిస్ట్రిబ్యూట్ చేయగలుగుతున్నారు? ఎన్ని రోజులు స్టోర్ చేసుకోవాల్సి వస్తుంది మీకు
మనకి 1 వీక్ లో డిస్ట్రిబ్యూషన్ అయిపోతుంది మేడం, మనం రిసీవ్ చేసుకున్న తర్వాత.
సో ఇది అన్ని రోజులు స్టోర్ చేయగలుగుతున్నారు?
చేస్తాం మేడం. అది మనకి ప్లేస్ సెపరేట్ స్టోర్ రూమ్ ఉంది మేడం.
ఇప్పుడు మీకు వచ్చిన కమాడిటీస్ మీరు ఏమి క్వాలిటీ చెక్ చేసుకోవట్లేదా బిఫోర్ డిస్ట్రిబ్యూషన్?
లేదు మేడం. బిఫోర్ మనకి అంగన్వాడీ సెంటర్స్కి డిస్ట్రిబ్యూట్ చేసేటప్పటికే అక్కడ పాయింట్స్ దగ్గర సిడిపోస్ అండ్ సూపర్వైజర్స్ వెళ్ళి అక్కడ క్వాలిటీ చెక్ చేసుకున్నాకే మనకి డిస్ట్రిబ్యూషన్ అవుతుంది.
వాళ్ళు ఎంత పర్సంటేజ్ ఆఫ్ శాంపుల్ టెస్ట్ చేస్తున్నారు అక్కడ?
అది ఎగ్జాక్ట్గా అంటే యాక్చువల్గా లోకల్ సిడిపో రమ్మన్నారు మేడం.
వచ్చారా ఎవరైనా?
మనకి డిఎల్ఎస్ఎస్ అవుతుంది మేడం.
100%?
Yes ma'am. మనకి ఓన్లీ ప్రీ స్కూల్ చిల్డ్రన్ తినే దగ్గర మాత్రమే పర్సంటేజ్ లోలో ఉంది, కానీ ప్రెగ్నెంట్ లాక్టేటింగ్
వాళ్ళు అబ్సెంట్ అయ్యి లోలో ఉంటుందా, వద్దంటారా వాళ్ళు?
లేదు లేదు, ఎవరైనా అబ్సెంట్ అయినా సరే, వాళ్ళు అవైలబుల్గా లేకపోయినా మన టీచర్ తీసుకెళ్ళి ఇంటి దగ్గర.
100% అవ్వట్లేదు మరి?
ప్రెగ్నెంట్ లాక్టేటింగ్ అయిపోతుంది.
పర్సంటేజ్ ఆఫ్ కన్జంప్షన్ ఎందుకు తక్కువ వస్తుంది మరి? ప్రతి నెల సీబీ ఎందుకు మిగిలిపోతుంది?
అంటే
సీజన్
ఎందుకు?
మనకి ప్రీ స్కూల్కి వస్తున్నారు కదా మేడం, మన ప్రీ స్కూల్ ఎన్రోల్ అటెండ్ అవుతారు మేడం, కూర్చుంటారు.
అటెండ్ అవుతారు, రోజంతా కూర్చుంటారు. లంచ్ టైంకి ఎక్కడ వెళ్తారు మరి?
లంచ్ టైంకి వెళ్ళి వాళ్ళ మదర్ వచ్చి తినిపిస్తుంది మేడం, వాళ్ళ ఇంటి భోజనం తిని.
సో ఎందుకు ఫీడ్ అవుట్, ఆప్ట్ అవుట్ ఎందుకు అవుతున్నారు వీళ్ళు ఫీడ్ నుంచి? దేని రీజన్ వల్ల? హైజీనిక్గా లేదనా, లేకపోతే నచ్చటం లేదనా, దేనికోసం?
అదే కొంతమందికి ఏదైనా ఇది రైస్ మాకు పడదు, ఇట్లాంటి కాన్సెప్ట్స్ ఉన్నాయి మేడం. అదంటే కొంచెం మదర్స్ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళైతే వాళ్ళ ఇంటి నుంచి భోజనం, కొంతమంది నేను విజిట్ చేసిన.